అందరికీ నమస్కారం. Breaking news, incometax department నుంచి కీలక అప్డేట్ వచ్చింది. రిఫండ్ల కోసం అలా చేయొద్దు, పన్ను చెల్లింపుదారులకు IT విభాగం హెచ్చరిక. ఈ డీటెయిల్స్ చూసే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రిఫండ్ల కోసం బోగస్ వ్యయాలు చూపడం, ఆదాయాలను తక్కువ చేయడం, పన్ను కోతలను అధికంగా పేర్కొనడం వంటి చర్యలకు పాల్పడొద్దని ఆదాయ పన్ను రిటర్న్ దాఖలు చేసేవారికి incometax డిపార్ట్మెంట్ హెచ్చరించింది. ఇది చేయటం వల్ల శిక్షతో పాటు రిఫండ్లలో ఆలస్యమవుతుందని తెలిపింది. రిఫండ్లు ఆలస్యమైతే పన్ను చెల్లింపుదారులు తొలుత ఈ ఫైలింగ్ అకౌంట్ను చెక్ చేసుకోవాలని ఆదాయ పన్ను విభాగం తెలియజేసింది. ఏమైనా అభ్యంతరాలు వచ్చి ఉంటే ఐటీఆర్ పోర్టల్లో పెండింగ్ యాక్షన్ వర్క్ లిస్ట్ సెక్షన్లో కింద స్పందనను తెలియజేయాలని సూచిస్తుంది. రిఫండ్ల గడువును 30 రోజుల నుంచి 60 రోజులకు పొడిగించినట్లు బడ్జెట్లో ప్రతిపాదించిన విషయం తెలిసిందే. అయితే అలా ఆలస్యమయ్యే సందర్భాలు చాలా తక్కువగా ఉంటాయని కేంద్ర ప్రత్యక్ష పన్నుల బోర్డు సిబిడిటి చైర్మన్ రవి అగర్వాల్ వివరించారు. ఐటీఆర్ సమీక్ష పూర్తయిన తర్వాత 30 రోజుల్లోగా రిఫండ్ జమ అవుతుందని తెలిపారు. ప్రత్యేక సందర్భాల్లో ఆయా రిటర్న్లలో అంశాలను బట్టి మరింత సమాచారం అవసరమని భావిస్తేనే రిఫండ్ ఆలస్యమవుతుందని వివరించారు. అలాంటి సందర్భాలు చాలా తక్కువగా ఉంటాయని తెలిపారు ఆయన. కేవలం వెసులుబాటు కోసమే 60 రోజులకు పొడిగిస్తున్నట్లు ప్రతిపాదించారని పేర్కొన్నారు. ఆడిట్ అవసరం లేని పన్ను చెల్లింపుదారులంతా తమ రిటర్న్లను జూలై 31 వరకు సమర్పించాల్సి ఉంటుందని, జూలై 26 నాటికి దేశవ్యాప్తంగా 5 కోట్ల ఐటీఆర్లు దాఖలైనట్లు సిబిడిటి తెలిపింది. సకాలంలో రిఫండ్లు రావాలంటే సరైన విధానంలో రిటర్న్లు సమర్పించాలని ఆదాయ పన్ను శాఖ విభాగం సూచించింది. రిఫండ్ క్లెయిములు తనిఖీలకు లోబడి ఉంటాయని, ఈ నేపథ్యంలో కాస్త ఆలస్యమయ్యే అవకాశం ఉందని తెలిపింది. చేసిన క్లెయిమ్లలో ఏమైనా వ్యత్యాసాలు ఉంటే రివైజ్డ్ రిటర్న్ల కోసం దాఖలు చేయాల్సి ఉంటుందని తెలిపింది. పాత పన్ను విధానంలో ఐటీఆర్ దాఖలు చేసేవారు పన్ను భారం తగ్గించుకునేందుకు పలు రకాల రాయితీలు, మినహాయింపులు ఉన్న విషయం తెలిసిందే. వీటి ప్రకారం రిఫండ్ క్లెయిమ్ చేసుకునే వెసులుబాటు పన్ను చెల్లింపుదారులకు ఉంటుంది. కొత్త పన్ను విధానంలో మాత్రం ఎలాంటి క్లెయిములకు ఆస్కారం ఉండదు. అయితే పన్ను రేట్లు మాత్రం తక్కువగా ఉంటాయి. ఈ ఏడాది 66% మంది కొత్త పన్ను విధానాన్ని ఎంచుకున్నట్లు సిబిడిటి చైర్మన్ అగర్వాల్ ఇటీవల వెల్లడించారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.